నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో టీడీపీలోకి జోరుగా చేరికలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో వెంకటంపేట, పాపంపల్లి, నందిపాడు, రెడ్లదిన్నె గ్రామాలలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ని గెలిపించాలని గ్రామాలలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నందిపాడు మాజీ సొసైటీ అధ్యక్షులు ఉండేల గురువారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి మండల నాయకులు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ ని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నందిపాడు యూజీఆర్ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్న కొంచెం వెనక్కి రా అన్న. అమ్మా ఉండండి మేడం, అమ్మ పెద్దమ్మ ఉండు ఉండు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.